Megastar Chiranjeevi గారి కెరీర్లోనే మొట్టమొదటిగా పాన్ ఇండియా సినిమాగా మన ముందుకు రాబోతున్న సినిమా పేరు విశ్వంభర. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయం సొంతం చేసుకున్న వశిష్ఠ తన తదుపరి సినిమా megastar chiranjeevi గారితో ఆయన కెరీర్లోనే 150వ సినిమాగా ఈ విశ్వంభర సినిమా మన ముందుకు రాబోతోంది. chiranjeevi గారి సినీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా రాబోతోంది. దాదాపు 150 కోట్ల పైగా బడ్జెట్ ఈ సినిమాకి పెట్టారట. దాదాపు 250 కోట్లు చివరికి అయినట్లు తెలుస్తోంది. దీంతో megastar chiranjeevi గారి ఈ విశ్వంభర సినిమాపై అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయాయి. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న ఈ సినిమాని ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూశారు. కానీ కొన్ని కారణాల వల్ల అది జరగలేదు. అయితే జూలైలో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటీవల ఈ సినిమా నుంచి ఒక పాటను రిలీజ్ చేయగా మరొక అప్డేట్ రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట మూవీ మేకర్స్. దీంతో విశ్వంభర మూవీ నుండి భారీ అప్డేట్ రానుందట. బిగ్ ప్లాన్ వేశారట దీని మీద డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. మరోవైపు megastar chiranjeevi గారి వరుస సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తన కెరీర్లోనే 157వ సినిమా అయిన mega 157 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు megastar chiranjeevi గారు.